హాయ్, హలో, నమస్తే గాయ్స్. అందరు ఎట్లున్నారు? బాగున్నారా? ఈరోజు బాధాకరమైన విషయం ఏంటంటే నైట్ బెంగళూరు మ్యాచ్ ఓడిపోయింది కదా, అదే క్రికెట్లో. నాకు విరాట్ కోహ్లీ వికెట్ పడేతలకు నాకు చాలా బాధలేసింది. అందుకని చెప్పేసి ఇంకా నైట్ కూడా ఎక్కువ మ్యాచ్ కూడా చూడలేదు. గెలిచే మ్యాచ్ చేతులారా ఓడగొట్టుకున్నారు. అది ఓటమి చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఫస్ట్ వికెట్ అనవసరంగా వికెట్ పడింది కదా, అదే చాలా బాధాకరమైన విషయం అయింది. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నా అనుకుంటున్నారా? ఇది రైతు బిడ్డను నేను అని చెప్పను, ఎందుకంటే ప్రతి ఒక్కరూ రైతే కాబట్టి నేనే రైతు బిడ్డను అనేది అది చెప్పకూడదు ఎవడైనా సరే. ప్రతి ఒక్కరము రైతు నుంచి వచ్చిన వాళ్ళమే. నన్ను బిగ్ బాస్కి పంపించాలని అని ఎవరు అనుకోవద్దు, నేను అడగను. నాకు ఆ బిగ్ బాస్ వద్దు, ఏమొద్దు, నాకు ఏది వద్దు, నాకు ఒక ఈ యూట్యూబ్ ఛానల్ చాలు. మీరు ఈ వీడియో చూస్తుంటే కనుక నాకు లైక్ చేసి షేర్ చేస్తుంటే కనుక చాలు. నాకు ఈ బిగ్ బాస్లు వద్దు, ఏమొద్దు. మీకు ఇవన్నీ వీడియోస్, కరువు పని వీడియోస్, మొత్తం ఈ విలేజెస్ ఉంటాయి కదా, ఆ వీడియోస్ మాత్రమే మీకు చూపిస్తుంటా. అదే కాక మంచి మంచి దేవుని వాక్యాలు కూడా ఉన్నాయి, అవి కూడా పెడుతుంటా. అవి చూస్తుంటే చాలు అంతే. ఓకేనా? ఇదనమాట. మాకుంది ఇక్కడ పొలం, ముందరనే ఉంది, చూపిస్తాము పొలము, మొక్కజొన్న పొలము. మొక్కజొన్నలు కూడా ఈసారి సరిగ్గా కాయలేదు. ఇదంతా కరువు పని చేసినది అనమాట. మొత్తం కరువు పని చేసినది. ఇంకా అక్కడ ముందర ఉన్నారు వాళ్ళు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కరువు పని చేయాలి. ఏమి రా ఇంత లేట్ వచ్చినావు అంటారు. ఓకేనా? Bye friends.